ఎట్టకేలకు సోను గ్యాంగ్పై ఉక్కుపాదం. సోను గ్యాంగ్పై క్రైమ్ నెంబర్ 922/2023లో kidnap case, kit car seize. మద్యం సేవించి కారు రేసులు, ఆపై కిడ్నాప్లు. సాతుపూట అరవింద్ కుమార్ అలియాస్ సోను గ్యాంగ్ కదలికలపై భవానీపురం పోలీసులు ప్రత్యేక నిఘా. ఈ కేసులో ఒక వ్యక్తిని కబేలా సెంటర్ నుండి ఆర్టీసీ వర్క్షాప్ రోడ్డు ప్రాంతానికి AP 39 KE 4545 number గల టాటా హరియర్ బ్లాక్ కలర్ కారులో కిడ్నాప్ చేసి చావకొట్టారని బాధితుడు భవానీపురం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు మేరకు FIR number 922/2022 case నమోదు చేశారు. ఆనాటి కేసులో పెండింగ్లో ఉన్న AP 37 KE 4545 number గల టాటా హరియర్ కారును భవానీపురం సిఐ వి కృష్ణ మరియు రెవెన్యూ సిబ్బంది, వీఆర్ఓల సమక్షంలో గురువారం నాడు మధ్యాహ్నం భవానీపురం కరెంట్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కారు యజమాని కిట్టు ఇంటి వద్ద సీజ్ చేశారు. కారు యజమాని కిట్టు కూడా ఆనాడు కిడ్నాప్ కేసులో ముద్దాయిగా ఉన్నాడు.